ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ నలభై ఏడు సీట్లతో అధికారాన్ని చేజిక్కించుకున్న సందర్భంగా చా చాట్రాయి మండలం కృష్ణారావుపాలెం గ్రామంలో ఒకటో బూత్ మా బూత్ అధ్యక్షుడు చిట్టెం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, కూటమి సభ్యుల ఆధ్వర్యంలో ఈ అభినందన సభ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం అండి. ఈ భారతీయ జనతా పార్టీ ప్రస్థానం మొదలైనాక రెండు ఎంపీ సీట్లతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ఈరోజు డబుల్ ఇంజన్ సర్కారుగా ఇవాళ ఇరవై భారతదేశంలో ఇరవై రాష్ట్రాల్లో తన ప్రస్థానం చాటుకుంటుందని చెప్పి చాలా గర్వంగా ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు మేము చాలా గర్వంగా చెప్పుకుంటూ, ఈరోజు మా బూత్ అధ్యక్షుడు చిట్టెం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడాను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.